ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథ్ ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీకు ఎటువంటి కష్టాలు సమస్యలు ఉన్నా సరే ఒక్కసారి గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతోటి గురూజీ శివరామరాజు గారు జ్యోతిష్యం చెప్తారండి. ఫోన్ నెంబర్ వచ్చేసి 9110577660. మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే, ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, అప్పుల బాధలు, ధనం నిలకడ లేకపోవటం, ఆస్తి తగాదాలు, ఇలా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఆ సమస్యలకు తగిన పూజలు చేసి గురువుగారు 24 గంటల పరిష్కారం చూపిస్తారండి. కాబట్టి ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, ఈరోజు సాయంత్రం నీకు ఒకటి కాదు రెండు శుభవార్తలు తీసుకువచ్చానమ్మా. కాదు అని నన్ను వెనక్కి పంపవద్దు తల్లి. వెంటనే ఈ దీపాన్ని తాకు తల్లి, నీ జీవితంలో వెలుగును నింపుతాను అని అయితే మన బాబాగారు మనందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకువచ్చారండి. మరి మన బాబాగారు ఇలా ఎందుకు చెబుతున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరైతే బాబా గారిని స్మరిస్తూ బాబా చేతిలో ఉన్న దీపాన్ని తాకండి. మన బాబా గారు ఏం చెప్పబోతున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకోండి. తల్లి, ఎన్నో రోజుల నుంచి విజయం పొందాలి అని ఆరాటపడుతున్నావు కదమ్మా. ఎన్నో సమస్యలతోటి పోరాడుతున్నావు. కొన్ని కొన్ని సమయాలలో వీటన్నిటినీ కూడా పోరాడటం నా వల్ల కాదు, నేను పోరాడలేకపోతున్నాను బాబా, నా ఒంట్లో ఓపిక లేదు, జరిగేది జరగనివ్వు బాబా అని నిన్ను నువ్వు సమాధానపరుచుకుంటూ ఒక్కొక్కసారి నేను అసలు ఎందుకు పుట్టాను, ఈ బాధలు నాకు ఎందుకు అని మనసు ఇరిగిపోయి కృంగిపోయి ఉన్నావు కదా తల్లి. ఎంత నిన్ను నువ్వు కంట్రోల్ చేసుకున్నా సరే నీ కంటి నుండి కన్నీరు ఆపటం కట్టుబాటు చేయలేకపోతున్నావు కదా తల్లి. ఏంటి ఈ జీవితం నాది, నేను అసలు ఎందుకు పుట్టాను అని జీవితం మీద విరక్తి చెంది కన్నీరు కార్చి దిగులు పడి భవిష్యత్తు గురించి ఆలోచించని రోజులు గడిపావు కదా తల్లి. నువ్వు ఇలా చేయటం తప్పు కాదమ్మా. ఎంత నేను నీకు ధైర్యంగా ఉండు తల్లి అని చెప్పినా నువ్వు నీ బాబా మాట విని మనోబలాన్ని పెంచుకున్నా కూడా కొన్నిసార్లు మనసు కృంగిపోవటం తప్పు కాదు తల్లి. అది నువ్వు పోరాడే సమస్యలు అలాంటివి. అందుకే ధైర్యాన్ని కోల్పోవద్దు తల్లి. నీకు తోడుగా ఉన్నాను అని నీకు ఎప్పుడూ చెబుతూనే ఉంటాను. నువ్వు కృంగిపోకుండా ఉండటానికి నీకు ధైర్యాన్ని ఇస్తూనే ఉంటాను తల్లి. నువ్వు కన్నీరు కార్చి ఏడ్చినప్పుడు నీ బాధ కొంతైనా తగ్గుతుంది అని ఊరుకుంటున్నాను తల్లి. మన భారం తగ్గుతుంది అని నీకు తెలుస్తుంది కదా. కన్నీరు కార్చి మనసులో ఉన్న భారాన్ని దించుకోవటం ఏమాత్రం తప్పులేదమ్మా. కానీ నువ్వు చేస్తున్న తప్పు ఏమిటో తెలుసా తల్లి? ఒంటరిగా కూర్చుని కన్నీరు కార్చిన తరువాత మళ్ళీ లెగిసి కొత్త మనిషిలా తయారవ్వాలి. కానీ నువ్వు అదే తలుచుకుంటూ కాలాన్ని వృధా చేసుకుంటున్నావమ్మా. ఎప్పుడూ బాధపడుతూ జీవితాన్ని కష్టపెట్టుకుంటున్నావు తల్లి. నీ ఆవేదన నీ సమస్యకి పరిష్కారాన్ని ఇస్తుందా చెప్పు తల్లి? అలా ఎప్పుడూ కాదమ్మా. అది ఏ స్థితిలో కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా తీర్పును అనేది ఇవ్వదు తల్లి. నిన్ను బాధ పెడుతూనే ఉంటుంది. తిరిగి తిరిగి దాని గురించి ఆలోచిస్తే నీకు మనభారాన్ని ఇస్తుంది తప్పితే కష్టాన్ని తీర్చదు బిడ్డ. అనవసరంగా నీ మనశ్శాంతిని పోగొట్టుకుంటున్నావమ్మా. దేని గురించి అయితే నువ్వు ఆలోచిస్తున్నావో, కోరుకుంటున్నావో దానిని ప్రార్థనగా నా ముందు పెట్టు. కానీ నువ్వు దాని వెంటే పరిగెడుతున్నావు. అదే నీ మనభారానికి కారణమవుతుంది. ఏదైతే నా ముందు ఉంచావో అది ఇక నీ సమస్య కాదు, నీ సాయి తండ్రి సమస్య. దానిని నేను పూర్తి చేసి ఆ సమస్యను నేను పరిష్కరిస్తాను బిడ్డ. అది నా బాధ్యత కూడా. నేను చూసుకుంటాను అనే తల్లి నీకు చెబుతున్నాను. రావలసిన సమయానికి తప్పకుండా నీ దగ్గరికి వస్తుంది, తప్పకుండా నీకు దక్కుతుంది తల్లి. దిగులు పడకమ్మా, నాకెందుకు నా సాయి తండ్రి నాకు ఇచ్చేది నా మంచి కోసమే అని అనుకో తల్లి. నీ ప్రార్థనలు నెరవేరటం ఆలస్యం అవుతున్నాయి అంటే అది నీ మంచి కోసమే అని నమ్ము తల్లి. నా చేతుల్లోంచి ఆశీర్వాదం పొంది నువ్వు సంతోషంగా జీవిస్తావు. నీ జీవితంలో వాన వస్తూనే ఉంది, ఉప్పెనలో ఈదుతున్నావు కదా తల్లి. నించోటానికి కూడా స్థలం లేక ఈదుతూనే ఉన్నావు. కన్నీరు వస్తూనే ఉంది అనే కష్టపడకు తల్లి. నీ జీవితంలో ఉప్పెన తుఫాను వచ్చినా సరే అవి ఆనవాలు లేకుండా పోతాయి. సమస్యలు, కష్టాలు, బాధలు అన్నీ కూడా మటుమాయమైపోతాయి తల్లి. ఎంతో విలువైన అదృష్టం దైవానుగ్రహంతో నీ జీవితంలోకి రాబోతున్నది తల్లి. నువ్వు నీ జీవితంలో అత్యుత్తమైన రోజులను అనుభవించబోతున్నావు. నమ్మకంతో ఉండమ్మా. ఏ సమస్య కూడా నీ దాకా రాకుండా నేను చూసుకుంటాను. నీకు తోడుగా నేను ఉంటాను తల్లి. ఈ శుభ సమయాన, ఈ రాత్రి సమయంలో నువ్వు ఈ సందేశం వింటున్నావు కదమ్మా. ఉదయించేసరికి నీ వాకిట్లో శుభవార్తతో నించుని ఉంటాను తల్లి. అందుకోవటానికి సిద్ధంగా ఉండు. ఇక నుంచి నీ జీవితంలో ఆనందం, సంతోషం మాత్రమే ఉంటాయి తల్లి. నీ బాబా ఉండగా దిగులు భయం ఎందుకు తల్లి? సంతోషంగా ఉండు. సర్వే జనా సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.